ఇప్పుడు వైష్ణవులు ఇందులో సాగులో లేరు, తర్వాత నున్న ఫ్యామిలీ సాగులో లేరు. అప్పుడు ఇప్పుడు రైతే ఉన్నాడు. ఈ తర్వాత ఆ నున్న ఫ్యామిలీ నుంచి ఈ ఆ తర్వాత వైష్ణవుల నుంచి నేను భూమి కొనుగోలు చేశాననేసి ఇప్పుడు ఈ రావులపాలెం రాజు అనే వ్యక్తి వచ్చే వరకు కూడా ఈ భూమి మీద ఏ రకమైన గొడవలు కానీ అలచలు కానీ ఏమీ లేవు. ఆయన ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ మేనేజ్ చేసుకున్నాడు. మేనేజ్ చేసుకొని అప్పుడు అప్పుడు వరకు సాగులో ఉన్న రైతుకి ఏ రకమైన పట్టా ఇవ్వకట్ట, ఏ రకమైన పాస్బుక్ ఇవ్వకట్ట, సాగులో లేని అసామీలకి ఓ పక్కనేమో ఒక వంద ఎకరాలు సుమారు వాళ్ళకి పాస్బుక్లు ఆయనే తయారు చేపించేసి లాడ్జీలు అంటే కూర్చోబెట్టి తయారు చేపించేసి ఆయన ఏమో తీసుకెళ్లి వేరే జిల్లా వేరే జిల్లాలోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు.